సజీవ వాక్యం దినదినం అనుదినం. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. సామెతలు మూడు ఆరవ వచనం. ఈ వాక్య భాగంలో మనిషి తాను చేయబోయే చేయాలనుకుంటున్న ఏ పనిలోనైనా సఫలతను పొందుకోవటానికి ఒక అద్భుతమైన మార్గాన్ని తెలియచేయటం మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడ భక్తుడు ఒక విషయాన్ని స్పష్టంగా చెప్తున్నాడు. మనిషి ఒక పని చేసేటప్పుడు ఆ పని చేసే పద్ధతిలో తాను ప్రవర్తించే విధానంలో తన దేవుని యొక్క అధికారాన్ని అనుమతించాలని, అంతేకాదు ఆయన అధికారానికి ఒప్పుకోవాలని ఇక్కడ చెప్పుకొస్తూ ఉన్నాడు. అంటే మనం ప్రవర్తించే తీరులో ఆయన అధికారాన్ని అనుమతించాలి. మనం చేసే పనులలో, మనం నడిచే మార్గాలలో దేవుడు ఎలా స్పందిస్తాడో అలా స్పందించటానికి మనస్సు కలిగి ఉండాలి. బైబిల్ గ్రంథంలో మనం గమనించినప్పుడు పోతీఫరు భార్య యోసేపును ఇబ్బంది పెడుతున్నప్పుడు యోసేపు ఈ విషయంలో దేవుడు ఎలా స్పందిస్తాడో అని ఆలోచించి తన ప్రవర్తనను ఆయన చేతికి అప్పగించిన అనుభవాన్ని మనం ఇక్కడ తప్పక జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన అధికారానికి ఒప్పుకోవటం అంటే మనము అనే అనుభవాన్ని, మన జ్ఞానము, తెలివితేటలు, ఆలోచనలు అనే ఏ అనుభవాన్ని అనుమతించకుండా ప్రతి విషయంలో దేవుడు ఏది చెప్పబోతున్నాడు, ఏది చేయమంటున్నాడు అని ఆలోచించటమే అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. అంటే ఆయన అధికారంలో మనం ఉన్నప్పుడు మనకు నచ్చినట్టు ఇష్టారాజ్యంగా మనం ఆలోచించలేం. అలా మనం ఏ ఏ అనుభవాలలో ఆయన అధికారానికి మనం ఒప్పుకొని పని చేయగలుగుతామో ఆ ప్రతి అనుభవంలో దేవుడు మనకు సఫలతను కలుగజేస్తాడు. ఒకరోజు యేసు ప్రభు వారి దగ్గరకి కొంతమంది మనుష్యులు వచ్చి ఒక శతాధిపతిని గూర్చి తెలియచేసి తన దాసుడు రోగంతో ఉన్నాడని ఆయన దగ్గరకు వచ్చి బాగు చేయవలసినదిగా మనవి చేసి బ్రతిమిలాడుకుంటారు. యేసు ఆ అధికారి ఇంటి చేరువకు రాగానే ఆ శతాధిపతి యేసును ఎదుర్కొని, నీవు నా ఇంటికి రావటానికి నాకు ఏమాత్రం అర్హత లేదని, నీవు మాట మాత్రం సెలవిస్తే నా దాసుడు బాగుపడతాడని చెప్తాడు. అదే సమయంలో ఈ వ్యక్తి నా క్రింద నా అధికారానికి లోబడిన వారు ఉన్నారని, వారు రమ్మంటే వస్తారని, పొమ్మంటే పోతారని యేసుకు తెలియజేస్తాడు. అంటే నేను ఒక అధికారినయ్యుండి నా అధికారం క్రింద అనేక మంది ఉన్నప్పటికీ నేను మాత్రం మీ అధికారాన్ని ఒప్పుకుంటున్నాను అని ఆయన చెప్పకనే చెప్పుకొస్తున్నాడు. అవును, అధికారి సహితం దేవుని అధికారానికి లోబడుతున్న అనుభవాన్ని జ్ఞాపకం చేస్తుంది ఇక్కడ దేవుని వాక్యం. ఆయన కోరుకున్నట్టే తన దాసుడు దేవుని మాట ద్వారా బాగుపడటం మనం ఇక్కడ స్పష్టంగా గమనించగలుగుతాం. అదే రీతిలో మన ప్రవర్తనలోనూ మన పరిస్థితులన్నిటిలోనూ దేవుని అధికారానికి మనం ఒప్పుకోగలిగితే అన్ని విషయాలలో దేవుడు మనకు సఫలతను, విజయాన్ని తప్పక అనుగ్రహిస్తాడు అనే విషయాన్ని మరిచిపోక దేవుని అధికారం క్రింద బ్రతుకుదాం. అట్టి కృపలో దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమెన్, ఆమెన్. ప్రార్థన. శక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. నీ ఉన్నతమైన బలీయమైన నామాన్ని బట్టి మీకు స్తోత్రం. నిజమే, మీ అధికారానికి మేము లోబడి ఒప్పుకున్నప్పుడు మా త్రోవలను సరాలము చేసే దేవుడవని, మాకు విజయాన్ని కలుగజేసే దేవుడువని మరొకసారి ప్రత్యక్షపరచుకున్నందుకు వందనాలు చెల్లిస్తూ, ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభిస్తున్నారో వారందరి జీవితాలలో నీ అధికారానికి ఒప్పుకొని సఫలతను, విజయాన్ని పొందుకునే కృపలో వారి నుంచి నడిపించమని యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.